अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మెల్లగా నడుచుకుంటారా?
ఫస్ట్ వార్డుకు కూడా ఉన్నాను. ఫస్ట్ వార్డు కొన్ని ఫోర్త్ వార్డుకు వచ్చాను. అభివృద్ధి అనేది బాగానే ఉంది, అంతా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు కూడా నేను నిలబడడం కారణం వాళ్ళ అభివృద్ధి కోసం. ఇంకా
నీ గుర్తు చెప్పు, నీ గుర్తు చెప్పు.
నా గుర్తు ఇప్పుడు ఫోర్త్ వార్డుకి మళ్ళీ వేసాను. ఫోర్త్ వార్డు నాది.
గుర్తు గుర్తు చెప్పు.
గుర్తు గౌన్ గుర్తు.
గౌన్ గౌన్ గుర్తు.
గౌను గుర్తుకే, కత్తెర గుర్తుకే.
అందరికీ నమస్కారం. ఈరోజు చివరి దశకు చేరుకుంది.
ఈరోజు చూసుకున్నట్లయితే గ్రామ ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చి కత్తెర గుర్తుకు ఓటేయాలి. వారు చేసినటువంటి అభివృద్ధి ఏ విధంగా ఉంది, అభివృద్ధి జరిగినందుకే ఇంతమంది మనకు ఆదరణ పొందుతున్నాం. అభివృద్ధి అభివృద్ధి అని అందరూ అంటున్నారు, అభివృద్ధి చేసుకోవాలి, కొత్తగా చూడాలని చాలా మంది అంటున్నారు. కానీ మనకు కనిపిస్తూనే ఉంది కదా అభివృద్ధి. ఇక్కడ సీసీ రోడ్లు కానీ, స్తంభాలకు లైట్లు కానీ, అంటే వాళ్ళు ఫండ్ వస్తుందా లేదా తర్వాత విషయం, కానీ వాళ్ళు సొంతంగా పెట్టుకుంటున్న ఊళ్ళో అయితే ఒక రీతిలో తీర్చిదిద్దడం జరిగింది. అలాగే ఏ ఆపద వచ్చినా నేనున్నా అంటూ ముందుండే వ్యక్తి బుయ్యని మల్లికార్జున్ గారు. ఎందుకంటే ఎవరికి మంచి ఉన్నా చెడు ఉన్నా ప్రతిరోజు ఖచ్చితంగా మేమైనా తిరుగుతామో తిరగమో మాకు తెలియదు, కానీ ఆయన ఖచ్చితంగా ప్రతి ఊళ్ళో ప్రతి రౌండ్ వేసి వస్తాడు. అట్లా తిరగడం వల్ల ఏంటంటే ప్రజా సమస్యలు తెలుస్తాయి. ఇప్పుడు ఒక విద్యార్థి ఉంటాడు, విద్యార్థి నాయకుడు ఉంటాడు. ఆ విద్యార్థి నాయకుడు విద్యార్థి లోపల తిరుగుతాడు కాబట్టి విద్యార్థి సమస్యలు తెలుస్తాయి. ఊరి సమస్యలు తెలియాలంటే ఊళ్ళో తిరగాలి, తిరిగినప్పుడే సమస్యలు అర్థమవుతాయి. ఏదో ఎలక్షన్ వచ్చింది ఇప్పుడు నేను తిరుగుతున్నా అంటే మనకు సమస్య అర్థం కాదు. అంటే ప్రజల లోపల వాళ్ళ సమస్యను లోతుగా అర్థం చేసుకునే శక్తి వారికి ఉంది, వారికి ఉంది కాబట్టి వాళ్ళకు ప్రజల మద్దతు తెలుపుతుంది. నేను కూడా వారి ప్యానల్లో పోటీ చేయడం జరుగుతుంది. నాకు గౌన్ గుర్తు రావడం జరిగింది. నేను గతంలో విద్యార్థి నాయకుడిగా ఏవీపీలో క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది. విద్యార్థి సమస్యల పట్ల పట్ల కూడా నేను అవగాహన కలిగిన వ్యక్తిని. ఎవ్రీ ఇయర్ కూడా మోడల్ స్కూల్లో కానీ ఎక్కడైనా సరే విద్యార్థులకు ఏదైనా ఇబ్బంది ఉందంటే నేను ముందుండి వాళ్ళ తరఫున ఫీజు విషయంలో కానీ ఏ విషయంలో నేను ముందుకు పోరాడే వ్యక్తిని. నేను ఒకటో వార్డు అభ్యర్థిగా పోటీ చేసిన ఈ ఒకటో వార్డు ప్రజలు కూడా ఒకటి గమనించాలి. వస్తారు, ప్రలోభాలు పెడతారు, చాలా పెడతారు, కానీ అది కాదు ఎవరి పని చేస్తారు, వ్యక్తిత్వం చూడాలి. గ్రామ పంచాయతీ ఎలక్షన్ అంటే వ్యక్తిత్వం పార్టీ పరంగా జరగదు. వ్యక్తి ఏ వ్యక్తి అయితే మనకు బాగుంటుంది, ఏ వ్యక్తికి ఓటు వేయాలి, ఆ వ్యక్తి తర్వాత తిరుగుతా తిరగడం అనేది ప్రజలు గమనించాలి. గమనించి వారు ఒక సరైన వ్యక్తిని ఎన్నుకున్నట్లయితే ఆ ఊరు అనేది బాగుపడుతుంది. మీరందరూ కూడా కత్తెర గుర్తుకు ఓటు వేయాలి. అదే విధంగా నేను ఒకటో వార్డు నుంచి పోటీ చేస్తున్నాను కాబట్టి ఒకటో వార్డులో నాకు గౌను గుర్తు రావడం జరిగింది. గౌను గుర్తు కూడా ఓటేసి నన్ను గెలిపించండి. నేను కూడా మీ పక్షాన ఉండి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీ వెన్నంటే ఉండి పోరాటం చేస్తానని మీకు ఖచ్చితంగా హామీ ఇస్తున్నా. ఈ వార్డు మెంబర్లు నాకు ఎవరు ఎలా ఉండో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, వారానికి రెండు సార్లు మీ ఇంటికి వచ్చి నేను వస్తాను మీ ఇంటికి. ఇప్పుడు ఎలా వస్తున్నానో అప్పుడు అలాగే వచ్చి మీ సమస్య ఏముంది, మీకు ఏదన్నా ఉందా, మోరీలు సరిగ్గా ఉన్నాయా లేదా, తర్వాత లైట్లు వస్తున్నాయా లేదా, ఏదైనా సమస్య ఉందా, ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అనేది కూడా నేను ముందుండి చూస్తానని కూడా హామీ ఇస్తున్నా. ఖచ్చితంగా నన్ను భారీ మెజార్టీతో గెలిపించండి, అలాగే కత్తెర గుర్తును గెలిపించండి. వారి వెంట ఉండి వారితో పాటు అభివృద్ధి చేయడానికి ముందడుగు వేస్తానని చెప్తున్నా. గౌను.
నా పేరు బుయ్యని సంధ్యారాణి, మా ఊరు కుర్వగూడ. నాకు గుర్తు కత్తెర గుర్తు.
నేను ఇప్పుడు గత రెండు సంవత్సరాలు నేనే వచ్చాను, పది టెన్ ఇయర్స్. ఇప్పుడు మళ్ళీ నేనే నిలబడ్డాను. అంటే ఇప్పుడు మేము చేసిన అభివృద్ధి పనులు, ఇంకొకటి నాకు మెయిన్గా మా గ్రామ ప్రజల అండదండలు, వాళ్ళ అండదండలతోనే నేను రెండు సార్లు గెలవడం జరిగింది. ఇప్పుడు మూడోసారి కూడా నేను మళ్ళీ నామినేషన్ వేసాను, నిలబడ్డాను. ఇప్పుడు కూడా వీళ్ళందరినీ చూసుకొనే నేను, అంటే ఎప్పుడు వీళ్ళైనా అని అంటారు కానీ వీళ్ళ వీళ్ళ అండదండలు లేనిది మేము లేము. ఎందుకంటే వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మేము ఈడ ఉన్నాం. అందుకే మేము వీళ్ళకి అంటే ఇప్పుడు పనులు మా గ్రామంలో కానీ ఇప్పుడు ఏదైనా సరే మేము అభివృద్ధి పనులు చేస్తాం కాబట్టి వీళ్ళు మమ్మల్ని ఎన్నుకుంటున్నారు. అలాగే వీళ్ళ సహాయ సహకారాలతోనే, వీళ్ళ అండదండలతోనే మేము ఈరోజు నిలబడడం జరిగింది. మీరు చూస్తున్నారు ఇప్పుడు ఇంతమంది జనము మాకు అండగా వచ్చినందుకు వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మీ తరఫున నేను అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మీ సహాయ సహకారాలు, మీ అండదండలు ఎప్పుడు కూడా మాకు ఇలానే ఉండాలి. మేము ఎప్పుడు ఈ గ్రామాన్ని అభివృద్ధిలోనే ఇంతకు ముందు చేసాము, ఇప్పుడు కూడా మీ మీ ద్వారానే మేము మీ సహకారం మాకుంటే మేము ఇంకా ముందు కూడా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం.
మీ గుర్తు చెప్పి ఓటు వేయాలి, ఓటు వేయాలి గ్రామ ప్రజలు.
మా గుర్తు కత్తెర గుర్తు. గ్రామ ప్రజలందరికీ ఇప్పుడు మీడియా ద్వారా నేను తెలపడం ఏంటంటే కత్తెర గుర్తు ఓటేసి భారీ మెజారిటీతో మీరు అందరూ గెలిపించాలని కోరుకుంటున్నాను. గెలిపిస్తారన్న నమ్మకం కూడా నాకుంది. కత్తెర గుర్తుకే.